కావలి పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయానికి అసలైన నిదర్శనం ఎస్సీ వర్గీకరణ అమలు చేయడం. ముప్పై సంవత్సరాల పాటు అలుపెరగని పోరాటం చేసిన మాదిగ జాతికి దేవుడైన పద్మశ్రీ మందకృష్ణ మాదిగకు కృతజ్ఞతలు తెలుపుతూ కావలి ఆర్టీసీ బస్టాండ్ నుంచి అంబేద్కర్ బొమ్మ వరకు ర్యాలీగా వెళ్లి అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం దగ్గర పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాదిగ ఉద్యోగస్తుల సమాఖ్య జాతీయ నాయకుడు మంద వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల పాటు అలుపెరగని పోరాటం చేసి మాదిగ జాతి దేవుడైన పద్మశ్రీ మందకృష్ణ మాదిగకు మహాజన టీచర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ, ఎంఈఎఫ్, ఎంఎస్ఎఫ్, ఎంఎంఎస్ల కలయికతో పాలాభిషేకం చేయడం ఎంతో సంతోషకరమని విషయమని తెలిపారు. అదేవిధంగా మహాజన టీచర్ అసోసియేషన్ మాదిగ ఉద్యోగస్తులకు ఈ సంఘం అవసరమని, ప్రతి టీచర్ సమస్యల కోసం కృష్ణ మాదిగ ఆశీస్సులతో ఏర్పడిన ఎంటీఏను స్వాగతిస్తూ మద్దతు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంటీఏ జిల్లా అధ్యక్షులు దుగ్గినపల్లి రవిప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీశైల, రాష్ట్ర మహిళా కార్యదర్శి కాకుమాను జ్యోతి, రాష్ట్ర ఉపాధ్యక్షులు అఖిలగుంట సుధాకర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు అఖిలగుంట సుధాకర్, మహాజన టీచర్ అసోసియేషన్ సంఘం యొక్క సానుభూతి పరులు చెరుకూరు రమణయ్య, మందాటి భాస్కర్, వరప్రసాద్, దగదర్తి ఎంఈఓ మందా భాస్కర్, కోడూరు ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాసులు, రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చేమూరు మస్తాన్ మాదిగ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దూడల పెంచలయ్య, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గోరిపాటి పీరయ్య, తిరుపతి జిల్లా అధ్యక్షులు పర్రి వీరరాఘవులు, ప్రధాన కార్యదర్శి జడా చలపతి మరియు ఎంఆర్పీఎస్, ఎంఈఎఫ్, ఎంఎస్పీ కార్యకర్తలు భారీ ఎత్తున హాజరై పాలాభిషేకం కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర మాదిగ, మాదిగ ఉద్యోగాల సంఘం జాతీయ కార్యవర్గ సభ్యుడిని. గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఎస్సీ వర్గీకరణ కోసం కృష్ణమాదిగ గారితో కలిసి పోరాటం చేస్తున్నాం. అందులో భాగంగా మేము కొన్ని రోజులు జైళ్ళకు కూడా పోయొచ్చాం. అయితే ఈరోజు చాలా శుభ దినం ఏంటంటే వర్గీకరణ మాదిగ మాదిగ ఉపకులాలకి వర్గీకరణ జరగడం ద్వారా అది మేము చాలా శుభదినంగా, మాకు నిజంగా స్వాతంత్రం వచ్చింది, దళిత ఉద్యోగాల్లో మా వాటా మాకు వస్తున్నాయన్న తృప్తి నిలబడింది. దానికోసం మనం అందరం కష్టపడ్డాం, ఆ ఫలితాలే ఇంకా రాబోతున్నాయి. కాబట్టి బిడ్డల్ని ఎక్కువగా బాగా చదివించండి, ఎక్కువ కాన్సన్ట్రేషన్ విద్య మీదనే పెట్టండి. మనకు లేవు, వీళ్ళు లేరు కాబట్టి వాళ్ళకి ఇచ్చామనే పదం రాకూడదు ఏ కోశాన. సో మనం చదివించి మన బిడ్డల్ని చక్కగా పెంచుకోవాలని నేను మిమ్మల్ని కోరుకున్నా. మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషను మొదటి నుంచి ఎంఆర్పిఎస్ పరిపుష్టి కోసం పనిచేస్తుంది. ఎంఆర్పిఎస్లో భాగంగానే, అందులో భాగంగానే ఇప్పుడు ఎంటీఏ కూడా పనిచేస్తుంది. ఎంటీఏ ఆవశ్యకత ఉంది, ఎందుకంటే మన టీచర్లు ఇతర యూనియన్లో ఉండి మనకేదైనా సమస్య వస్తే నా నేనే ఎగ్జాంపుల్, నేను ఏపీటీఎఫ్లో జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. నా సమస్య వచ్చినప్పుడు వాళ్ళ మోచేయి పట్టుకొని సార్ పరిశీలించండి సార్ అన్నారు. జెడ్పీటీసీ నాగభూషణమ్మ మనుబోలు జెడ్పీటీసీగా ఉంటే నాగభూషణమ్మ చైర్మన్, ఆమె అక్కడికి వెళ్తే మాదిగ మహిళలు నాగభూషణమ్మ నువ్వు మాదిగోళ్ళకి పుట్టావా కమ్మోళ్ళకి పుట్టావా అన్నక్కడ ద్రోహం చేసావంటే మర్యాదగా వచ్చి నన్ను మళ్ళీ అదే పోస్టింగ్ ఇచ్చింది. అంటే మనోళ్ళు మన కోసం అయితే కష్టపడతాం, ఆత్మీయంగా తృప్తిగా మన బిడ్డల కోసం మనం పోరాడతాం. మేము nellore లో ఉన్నప్పుడు కూడా మనోళ్ళకి ప్రమోషన్ రాకుండా పీటీఏ వాళ్ళు అడ్డుకుంటుంటే నేను మస్తాను గట్టిగా కృషి చేసి తాతిపూడి చేయపోలే చెల్లెలకి ఇంగ్లీషు పోస్ట్ వచ్చినట్టుగా చేసాం. అంటే మన కోసం మనమైతే కష్టపడతాం, ఎందుకంటే అందరం కష్టపడే ఉద్దేశం ఉంది కాబట్టి. కాబట్టి మనకంటూ టీచర్స్కి ఒక యూనియన్ అవసరం. టీచర్స్ యూనియన్లకు కూడా నేను చెప్పే సలహా ఏంటంటే పేదోళ్ళు ఎవరిని వచ్చినా ఎవరైనా సమస్యలు వచ్చినా మొన్న ఏఎన్ఎంల కోసం మీరు లెటర్ పెట్టారు, చాలా సంతోషం. ఉద్యోగస్తుల కోసం మనం కూడా కష్టపడి పోరాడాలా, అందరం కలిసి పోరాడాలా. అన్న ఇప్పుడు చాలా బిజీగా ఉన్నాడు కాబట్టి ఆయన nellore కు వచ్చిన తర్వాత ఈ చిన్న చిన్న ఏమన్నా ఉంటే మాట మాట్లాడుకొని ఆయనతోటి చేసుకుందాం. ఏ కోసం ఎప్పుడు కూడా కృష్ణమాదిగ నాయకత్వంలో మనం పనిచేయాలా. కృష్ణమాదిగ ఏది చెప్తుంది రిజైన్ చేయండి చెయ్యి అంతే. మనం ఈ సమస్య కోసం పోరాడదాం అంటే పోరాడదాం. మాకు మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక మాల అంటే సోదరి అమ్మాయి వాళ్ళ చెల్లెలు ఆత్మహత్య చేసుకుంటే మనకు తెలియదు, ఇక్కడ హైదరాబాద్లో ఉండాలని తెలిసింది. జానకి మాల అనే అభిలా బాబు ఇప్పుడు మనతోటే ప్రతి కార్యక్రమంలో వస్తుంది. ఆ బిడ్డ కోసం అన్న హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ మీద అతని కారు కూడా అయిన వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయించి ఎస్సీ అట్రాసిటీ పెట్టించి అమ్మాయికి సాయం చేయడం ద్వారా ఈ రోజు ప్రతి బహిరంగ సభలో అమ్మాయి నాకు కృష్ణమాదిగ దేవుడు, నేను కృష్ణమాదిగ నాకు ఇది చేశాడు. కృష్ణమాదిగ ఈ ఉద్యమంలోకి రాకముందు కూడా మాల కోసం మాదిగల కోసం అందరి కోసం పనిచేశాడు. మనకి ఆరోగ్యశ్రీ వచ్చిందంటే అది ఆయన పుణ్యమే, వికలాంగులకి పెంచారంటే అది ఆయన పుణ్యమే. తర్వాత వితంతువులకి వృద్ధులకి పెన్షన్ అంటే ప్రమోషన్ రిజర్వేషన్లో అప్పుడు మాల సోదరులు కూడా కలిసి వచ్చారు. రేపు ఖచ్చితంగా మాల సోదరులు కూడా మనతోటి కలిసి వస్తారు, కృష్ణమాదిగ నాయకత్వంలో పనిచేస్తారు. అందరం కలిసి రాజ్యాధికారం వైపు పయనం చేయాలా. దానికోసం ఉద్యోగస్తులు బాగా శ్రమ పడితే తప్పకుండా రాజ్యాధికారం వైపు మనం పయనిస్తాం. అది కృష్ణమాదిగ నాయకత్వంలో జరగాలని నేను మిమ్మల్ని కోరుకుంటూ, చిన్న చిన్న ఏదైనా మాటలుంటే ఆవేశపడకుండా ఓర్పుతోటే ఓపికతోటే ఈ మనల్ని నమ్మి మనకి ఈ యూనియన్లోకి వచ్చినప్పుడు మనం జీవితాంతం ఆ యూనియన్ కోసం కష్టపడాలా, ఆ యూనియన్లోకి వచ్చిన వాళ్ళ కోసం కష్టపడాలా. అంతేగాని మీరు వ్యక్తిగతంగా అదేదో జరిగింది కాబట్టి నేను ముగించుకున్నాను అనకూడదు. పీటీఏలో ఉండేవాళ్ళు, మిగిలిన యూనియన్లో ఉండేవాళ్ళు ముందు మాదిగలు టీచర్సు ఎంటీఏలో చేరితే ఆ తర్వాత మిగిలిన వాళ్ళు కూడా మనం ఎంటీఏలో చేర్చుకుందాం, ఎంటీఏని బలపే బలోపేతం చేద్దాం. అందరం కలిసి రాజ్యాధికారం వైపు కృష్ణమాదిగతోటే పాల్గొందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భూమన శ్రీశైల. నేను ఎస్సీబీ కేటగిరీకి సంబంధించినటువంటి ఒక మహిళా ఉపాధ్యాయురాలిని. ఆ, ఈ మహాజన టీచర్స్ అసోసియేషన్ nellore జిల్లా జనరల్ సెక్రటరీగా కూడా వర్క్ చేస్తున్నానండి. ఆ, ఈ రోజు ఈ వర్గీకరణ జరగడం అనేది మన అంబేద్కర్ గారి ఆశయాలకి ఈ రోజు నిజమైన ఆ, అభినందన తెలియజేయాల్సినటువంటి రోజు అండి. వర్గీకరణ వచ్చింది. ఇన్ని రోజులు కూడా ఎస్సీ కేటగిరీలో అని అంటే అందరూ సమానంగా పంచుకోవడం వలన అసలు మనకు మా కేటగిరీకి సంబంధించిన ఉద్యోగాలు ఎ- అందరూ చాలా ఇబ్బంది పడ్డారు. అటువంటిది ఈ రోజు వర్గీకరణ రావడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ వర్గీకరణ రావడానికి ముప్పై సంవత్సరాల పాటు అహర్నిశలు కష్టపడినటువంటి పద్మశ్రీ ఆ, మందకృష్ణ మాదిగ గారికి నేను ఆ, మా ఎంటీఏ తరపున, మహాజన టీచర్స్ అసోసియేషన్ తరపున ఆ, అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది మాకెంతో గర్వించదగ్గ రోజు. ఈ వర్గీకరణను ఉపయోగించుకొని మేమంతా ఎంతో ముందుకెళ్తామండి. ఈ మా మహాజన టీచర్స్ అసోసియేషన్ అనేది మందకృష్ణ మాదిగ గారి ఆ, ఆ, ఆశయాలతో, వాళ్ళ ఆశీస్సులతో ఏర్పడినటువంటి టీచర్స్ అసోసియేషన్. కాబట్టి ఈ దీంట్లో మన మహా మాదిగ జాతి బిడ్డలందరూ కూడా జాయిన్ అవ్వండి. తర్వాత ఇది ఒక్క మాదిగ జాతి బిడ్డల కోసమే కాదు, అందరూ కూడా ఎటువంటి టీచర్స్ అయినా కానీ దీంట్లో జాయిన్ అవ్వచ్చు. తర్వాత ఈ మనకు ఉన్నటువంటి సమస్యలు ఏవైనా ఉంటే ఇంతవరకు కూడా ఏదన్నా వేరే పెద్ద యూనియన్లకు కనుక మనకు సమస్యలు ఉన్నాయని చెప్తే వాళ్ళు మమ్మల్ని కొద్దిగా చిన్న చూపు చూసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అందుకోసంగా మనము ప్రత్యేకించి ఈ టీచర్స్ అసోసియేషన్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి మనకు మన కోసం ఏర్పడినటువంటి ఈ మహాజన టీచర్స్ అసోసియేషన్ ని ముందుకు తీసుకొని వెళ్దాము. అందరూ మన మాదిగ జాతి బిడ్డలందరూ టీచర్స్ గా ఉన్నటువంటి వాళ్ళు, టీచర్స్ కానటువంటి వాళ్ళకు కూడా మా సేవలు అందించడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ యూనియన్ లో జాయిన్ అవ్వండి. ఈ యూనియన్ మన మందకృష్ణ మాదిగ అన్నగారి ఆశీస్సులతో ఏర్పడినటువంటి యూనియన్ అండి. Thank రోజు మన ఆ, ముప్పై ఏళ్ల అహర్నిశలు శ్రమపడి మన కోసము సా- సాధించినటువంటి ఈ వర్గీకరణను పుర- స- శుభ సందర్భాన్ని పురస్కరించుకొని కావలి పట్టణంలో మనము ర్యాలీ చేయడం, ఎంఆర్పిఎస్, ఎంఈఎఫ్, ఎంటీఏ అందరూ సంయుక్తంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ర్యాలీ నిర్వహించిన తర్వాత మనము ఆ, మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం కూడా జరిగిందండి. ఇది అందరూ సంయుక్తంగా చేసుకుంటున్నటువంటి ఒక శుభ కార్యక్రమం. Thank you.
Doctor Mastan Madiga Chemuru, Mahajan teachers association రాష్ట్ర అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు చాలా శుభదినం. ఎందుకంటే మహాజీ మహాజన్ టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో Madiga employees federation, M R P S, M M S, M L F మొదలైనటువంటి అనుబంధ సంఘాలతో కలిపి ఈరోజు కావలిపట్నం నందు శాసనసభలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ బిల్లును ఏకగ్రీవంగా ఆమోదించినందుకు గాను, ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదించడానికి, ఈ ఎస్సీ వర్గీకరణ అమలు జరపడానికి కృషి చేసినటువంటి మాదిగల పితామహుడు మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో ఈ వర్గీకరణ సాధించినందుకు కృతజ్ఞతలుగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మహాజన టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కావలి బస్టాండ్ నుంచి జగజ్జీవనరావు విగ్రహం నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. తదనుగుణంగా కృష్ణమాదిగ గారి యొక్క పటానికి పాలాభిషేకం చేస్తూ ఆయనకి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అయితే ఈ వర్గీకరణ ఫలాలు సాధించడంలో ఎంతో కృషి చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆశయాలు నెరవేరాలంటే మన మాదిగ బిడ్డలందరూ కూడా ఇప్పటి నుంచి బాగా చదువుకొని ఆ ఉద్యోగాలు మొత్తం మనకున్నటువంటి వాటాని కైవసం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మహాజన్ టీచర్స్ అసోసియేషన్ మహా మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్తోనూ ఎంఆర్పిఎస్తోనూ కలిసి గ్రామాల్లో తిరిగి ఈ మాదిగ బిడ్డల్ని మేము అవేర్నెస్ చేస్తామని ఆ విధంగా ముందుకు పోతామని తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు మా జాతీయ నాయకులు మంద వెంకటేశ్వర మాది మాదిగ ఆధ్వర్యంలోనూ, అదేవిధంగా మాదిగ దండోర నాయకుల ఆధ్వర్యంలోనూ, అదేవిధంగా ఎంఈఎఫ్ నాయకుల ఆధ్వర్యంలోనూ ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. దీన్ని మేము ముందు ముందు కూడా మా ఎంటీఏ తరఫున ఈ ఆశయాల్ని, కృష్ణమాదిగ ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేసుకుంటున్నాం.
Mahajana social social party Kavali town అధ్యక్షుడిని. ఈరోజు మహాజన టీచర్ అసోసియేషన్ వారు మందకృష్ణ మాదిగ గారి విజయోత్సవ జరిగిన ఆయన పద్మశ్రీ వచ్చిన దానికి కానీ, ఏబిసిడి వర్గీకరణ జరిగిన దానికి కానీ, వీరు ఈరోజు ఆ అన్న అన్న కృష్ణమాదిగ గారికి పాలాభిషేకం చేయడానికి వీరు ఈ కార్యక్రమం చేశారు. దీన్ని బట్టి వాళ్ళని నేను అభిమాని అభినందిస్తా ఉన్నా. ముప్పై సంవత్సరాల పోరాటంలో అనేక ఎన్నో ఉద్యమాలు చేశారు. ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఈ ఉద్యమంలో ఎంతోమంది జైలుకి వెళ్ళారు, ఎంతోమంది మరణించారు. ఈ అనేక మంది త్యాగ ఫలితం ఈరోజు ముప్పై సంవత్సరాల తర్వాత వర్గీకరణ అయింది. ఇదంతా కూడా ఈ వర్గీకరణ అవటానికి కారణం ఎక్కువగా మనం మాదిగ జాతిని నడిపించే ఒక నాయకుడు అదే కృష్ణమాదిగ గారు. ఆయన లేకపోతే ఇన్ని సంవత్సరాలు, ఈ ముప్పై సంవత్సరాలు ఈ వర్గీకరణ నడుచుండేది కాదు. కాబట్టి ఈ వర్గీకరణ జరిగిన క్రెడిట్ అంతా మాత్రం కూడా ఎంఆర్ ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని నడిపించిన మన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మాత్రమే చెల్లుతుంది. కాబట్టి మనందరం కూడా ఇంకా ఆయన తీసుకోబోయే నిర్ణయాల్లో మనందరం కూడా మాదిగలు అందరూ కూడా సపోర్ట్ చేసి ఆయనకి ఎన్నుదన్నుగా నిలిచిన నిలిచినప్పుడే మన రాజ్యాధికారం వైపు నడవటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈ ఎంటీఏ వారికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ముఖ్యంగా మీరు ఉద్యోగస్తులుగా ఎంఆర్పిఎస్కి, మహాజన సోషలిస్ట్ పార్టీ కార్యకర్తలకు మీ యొక్క సహకారం అందించండి. అందించినప్పుడే అందించినప్పుడే మనం రాజ్యాధికారం వైపు వెళ్ళగలుగుతున్నాం. ఎందుకంటే ఎంఆర్పిఎస్ నాయకులు కానీ, మహాజన సోషలిస్ట్ పార్టీ కార్యకర్తలు కానీ అంతా పేదవారే. ఏ రోజుకి ఆ రోజు పని చేసుకొని వారు వచ్చే ఉద్యమాల్లో పాల్గొంటుంటారు. కాబట్టి వారికి అండదండలు ఆర్థికంగా మీ ఉద్యోగస్తుల సహాయం వల్లనే ఇది జరుగుతుంది. ఇంతవరకు కూడా ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం నడిచిందంటే ఉద్యోగస్తుల వల్లే ఈ యొక్క కార్యక్రమం ఇన్ని సంవత్సరాలు జరిగింది. కాబట్టి మీ అండదండలు మాకందరికీ మీ ఉన్న ఉన్నంతకాలం మేము రాజ్యాధికారం వైపు మేమందరం కూడా వెళ్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మే నేను ఈ ఈ కావలి టౌన్ ఒక అధ్యక్షుడిగా మీకు హామీ ఇస్తా ఉన్నా.
పథకం కింద కంప్యూటర్ ఆపరేటర్ అదే టెక్నికల్ అసిస్టెంట్ అసోసియేషన్ తరఫున nellore జిల్లా వైస్ ప్రెసిడెంట్ బొమ్మ వెంకటరామారావు అని నేను నియమించబడి ఉన్నదండి. నేను నాకు నా బొమ్మ వెంకటరామారావు అనేవారు ఎంకామ్ ఎంఫిల్ చేస్తున్నారండి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎంకామ్ చేశాను. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఎంఫిల్ అయింది. అప్పటి నుంచి కేవలం ఈ రిజర్వేషన్ లేని వల్ల నిరుద్యోగంగా అవుట్ సోర్స్లో పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు జీతం తీసుకుంటూ పదిహేను వేల పదిహేను సంవత్సరాల నుంచి వెట్టి చాకరీ చేస్తున్నాం. కానీ ఒక కుటుంబంలో అన్నదమ్ముల మధ్య తగాద వచ్చినట్టుగా ఎస్సీలో మా కుటుంబంలో తగాద వచ్చింది. కానీ తండ్రులు లేని కారణంగా ఎవరు పెద్ద దిక్కుగా తీసుకోకుండా మమ్మల్ని ఇంత వదిలేశారు ముప్పై సంవత్సరాల నుంచి. ఈ ముప్పై సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు మా పెద్దన్నగా, మా యొక్క మందకృష్ణ మాదిగ గారు ఇంకో పెద్దన్నగా నిలబడి చంద్రబాబు నాయుడు గారికి అప్లై చేయటం వల్ల, చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారు అనేటువంటి మా తాతగారికి అప్లై చేయటం వల్ల ఈ రోజు ఒక పెద్ద దిక్కుగా నిలబడి అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి వైరాన్ని తమ్మన పాలమయంలో మాకు ఇచ్చారు. కానీ ఇది దీంట్లో వాళ్ళు సంతృప్తి పడ్డారు, మేము సంతృప్తి పడ్డాం. ఈ రోజు మాకు కానీ వాళ్ళకి కానీ ఎటువంటి అన్యాయం జరగలేదు, అందరూ సంతృప్తిగా ఉన్నాం. ఇంటికి పెద్ద దిక్కు ఏ విధంగా ఉండాలో అనేది చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. దానికి నరేంద్ర మోడీ గారు ఆమోదించారు. దానికి చంద్రబాబు నాయుడుకి పవన్ కళ్యాణ్ గారు సహాయం చేశారు. ఇది ఈ ఆర్డినెన్స్ కానీ రానున్న ఆరు నెలల లోపల ఆర్డినెన్స్ కానీ సాధించుకుంటే ఎస్సీలో ఉన్నటువంటి మాదిగలు, నాలాగా ఉన్నటువంటి ఎంకామ్ చదువుకున్న, ఎంసీఏ చేసుకున్న, ఎంబీఏ చదువుకున్న నిరుద్యోగులు ఎంతో మంది గట్టిగా ఉపాధి పొందగలరు. ఈ రోజు ఎంకామ్ చేసుకుని ఎంబీఏలు చేసి ఎంసీఏలు చేసి ఎంతో మంది పదివేలు పదిహేను వేల రూపాయలకి ప్రైవేట్ కంపెనీలో వాళ్ళ జీవితాన్ని ఎట్టి చేస్తున్నారు. కనుక దీనికి సహాయం చేసినటువంటి ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you. My God is Mandakrishna Madiga.
నేను మండల మాజీ మండల ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మందకృష్ణ మాదిగ గారి బొమ్మకి ఫోటోకి పాలాభిషేకం చేయడం ఎంతో సంతోషంగా ఉంది. గత ముప్పై సంవత్సరాల నుండి పోరాటం చేసి ఈరోజు ఏబీసీ వర్గీకరణకు శ్రీకారం చుట్టి దాన్ని సాధించేంత వరకు నిద్రాహారాలు కూడా మానుకొని తన జాతి కోసం అంకితమైన మందకృష్ణ మాదిగ గారికి మన జాతి తరపున, ఉద్యోగస్తుల సంఘాల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం మాదిగల పట్ల ఒక సానుభూతిని చూపించి ఈరోజు కూటమి ప్రభుత్వం మాదిగలకు సహకరించినందుకు కూటమి ప్రభుత్వానికి మా జాతి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మాదిగ జాతి ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, మీ బిడ్డల్ని చదివించండి, ఉన్నత స్థాయిలో చూడాలి మన బిడ్డల్ని. కాబట్టి ఈరోజు మనం ఏదో రిజర్వేషన్ వచ్చిందని ఏదో ఊరికే కాలయాపనలు చేసుకొని ఇట్లా ఫంక్షన్లు చేసుకోవటం కాదు. రానున్న కాలంలో గతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశించిన ఆశయాలను ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సాధించినందుకు చాలా గర్వపడుతున్నాను. అంతేకాకుండా నేను ఎంఆర్పిఎస్లో ఎంతో విధంగా నాకు సాధ్యమైనంత వరకు నేను పోరాటంలో పాల్గొన్నాను. నేను పోలీస్ స్టేషన్లో కానీ హౌస్ అరెస్టుల్లో కానీ ఎన్నోసార్లు అరెస్ట్ అయ్యాను. ఈరోజు మనకి రిజర్వేషన్ ఫలాలు వస్తున్నాయని తెలియటంతో ఎంత ఉర్రూతలూగుతున్నానంటే నిజంగా రానున్న కాలంలో ఒక్కసారి ఆలోచిస్తే మాదిగ జాతి బిడ్డలు రానున్న కాలంలో ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉంటారని ఆశిస్తూ మరొకసారి ఈ కూటమి ప్రభుత్వానికి మా జాతి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి కృతజ్ఞతలు అయి ఉంటామని కూడా మా జాతి తరపున తెలియజేస్తున్నాను. వర్ధిల్లాలి శ్రీ మాన్య.
కావలి నియోజకవర్గం ఎంటీఏ ప్రచార కార్యదర్శి. ఈరోజు మనకి ఈ ముప్పై ఏళ్ల పోరాట ఫలితంగా మనం ఎంటీఏ తరఫున ఆర్టీసీ బస్టాండ్ నుంచి అంబేద్కర్ భవనం వరకు, అంబేద్కర్ స్టాచ్యూ వరకు ర్యాలీగా చేసి ఈరోజు ఆ ఫలితంగా మనందరికీ మనందరం కృష్ణమాదిగ గారికి పాలాభిషేకం చేయడంలో అందరూ వచ్చి కలిసి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ.